జనగామ జిల్లా రఘునాథపల్లి బీజేపీలో చేరిన కాంగ్రెస్ పార్టీ PACS డైరెక్టర్ ఖిలాషాపూర్ గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు single window director Medipalli Venkateswarlu Bharatiya Janata party Jangaon జిల్లా కార్యాలయంలో పార్టీలో చేరగా జిల్లా అధ్యక్షులు సౌడా రమేష్ కండువా కప్పి ఆహ్వానించారు. జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ నరేంద్ర మోడీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై గ్రామాల అభివృద్ధి బీజేపీతోనే సాధ్యమని బీజేపీలో చేరుతున్నారని, అలాగే బీసీ రిజర్వేషన్పై కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్న మోసపూరిత వైఖరికి నిరసనగా బీసీలు కాంగ్రెస్ పార్టీని వీడుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు పుప్పాల వేణుకుమార్, జిల్లా ఉపాధ్యక్షులు కావటి ముత్యాలు, జిల్లా కార్యదర్శి వల్లాల వెంకటేష్, మండల ప్రధాన కార్యదర్శి ఉడత రంజిత్ యాదవ్, కట్ల సదానందం తదితరులు పాల్గొనడం జరిగింది.
మనస్ఫూర్తిగా భారతీయ జనతా పార్టీ స్వాగతం సుస్వాగతం మరి తెలియజేస్తూ పార్టీలోకి ఆహ్వానించడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. మరి మీ అందరికీ తెలుసు, ఇవాళ ఎక్కడ చూసినా జనగామ జిల్లా లోపల మనం ఎక్కడ గమనించినా ఇంతకుముందు నర్మెటకు సంబంధించి మండలానికి సంబంధించి అనేకమైనటువంటి యువకులు, సుమారు యాభై మంది యువకులు ఇవాళ భారతీయ జనతా పార్టీ విధి విధానాలు నచ్చి, ఇవాళ భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధిని నచ్చి ఇవాళ సిద్ధాంతం కోసం ఇవాళ భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా ఇవాళ జనగామ జిల్లా లోపల కనుక మనం గమనించినట్టయితే గడుస్తున్నప్పటి పక్షం రోజుల లోపలనే ఇవాళ దాదాపు వందల సంఖ్య లోపల ఇలా భారతీయ జనతా పార్టీ లోపల యువకులు మరి చేరడం జరుగుతుంది. మేము ఆహ్వానిస్తున్నాం భారతీయ జనతా పార్టీ నుండి ఇవాళ యువకులు కావచ్చు, మహిళలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఇలా పెద్ద సంఖ్య లోపల భారతీయ జనతా పార్టీలో చేరుతున్నారు. జనగామ జిల్లా లోపల మేము తప్పకుండా ఒకటే చెప్తున్నాం, రేపు జరగబోయే ఎన్నికల లోపల ఇలా జడ్పీటీసీలు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, సర్పంచులు కావచ్చు, పెద్ద ఎత్తున ఈ జనగామ జిల్లా లోపల భారతీయ జనతా పార్టీ గెలుచుకుని తీరుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. మరి అదే విధంగా ఈ రోజు మీరు ఒక్కసారి గమనించండి, ఎన్నో రాజకీయాలకు సంబంధించి అనేకమైన పార్టీలు ప్రజలు చూసిర్రు, వేటి మీద నమ్మకం లేకనే ఈరోజు భారతీయ జనతా పార్టీ లోపల అనేక మంది ప్రజలు ఇవాళ స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యాలయానికి చేరుకొని మరి ఈ రోజు భారతీయ జనతా పార్టీ సభ్యత్వాన్ని స్వీకరించి చేరుతున్నందుకు మరి ఈ రఘునాథపల్లి మండలానికి సంబంధించినటువంటి సింగిల్ విండో డైరెక్టర్ వెంకటేశ్వర్లు గారికి మరి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మరి ఈ సందర్భంగా పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.